దేశవ్యాప్తంగా సినిమా ప్రేక్షకుల్ని ఈ ఆగస్టు నెలలో పట్టి కుదిపేసినటువంటి రెండు సినిమాలుగా మనము coolie, war టూని చెప్పాల్సి ఉంటుంది. నిజానికి పాన్ ఇండియా అంటూ ఈ మధ్యకాలంలో ప్రతి సినిమాని చెప్తున్నారు, కానీ నిజమైనటువంటి పాన్ ఇండియాకి నిదర్శనగా ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కావడము, అందులోని అనేక రకాలైనటువంటి పోలికలు ఉండడము, ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉండడంతో ఈ రెండు సినిమాల్లో ఏది సక్సెస్ సాధించింది, ఏది పైచేయి సాధించింది అనే చర్చ నడుస్తుంది. ఇందులో జూనియర్ NTR తెలుగు రాష్ట్రాల్లో సూపర్ స్టార్గా, స్టార్గా, స్టార్ హీరోల్లో ఒకరుగా ఉండడము, ఇక తమిళనాడులో తిరుగులేనటువంటి లెజెండరీ స్టార్ హీరో అయినటువంటి Rajini Kanth ఉండడము, అందులోని Hrithik Roshan లాంటి నార్త్ ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్స్లో ఒకడైనటువంటి ఆయన ఆయన ఒక సినిమాకి హీరో కానీ NTR తనకి సమవుజ్జి అయినటువంటి పాత్రలో ఉండడము, ఇంకా Rajini Kanth సినిమాలో Amir Khan లాంటి, Nagarjuna లాంటి స్టార్స్ ఉండడము, దీంతో సినిమా బడ్జెట్స్ కూడా దాదాపు నాలుగు వందల కోట్లతో ఒక్కో సినిమాని నిర్మించడము, ఇవన్నీ ఈ సినిమాలకి పాన్ ఇండియా అనేటటువంటి ముద్రని ఒక సార్థకత చేకూర్చినటువంటి సినిమాలుగా చెప్పాల్సి ఉంటుంది. ఈ రెండు సినిమాల్లోని ఏది పై చేయి సాధించింది, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బిజినెస్ పరంగా చూసినా ఈ సినిమాల మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి వచ్చినాయి. నాలుగైదు వందల కోట్లతోటి నిర్మాణం అవటమే కాకుండా ఒకటేమో ఎస్రాజ్ ఫిల్మ్స్ అంటే నార్త్ ఇండియాలో అతిపెద్ద సంస్థల్లో ఒకటిగా ఉంది. ఇక ఇక్కడ చూస్తే కనుక సన్ పిక్చర్స్ తమిళనాడులో సౌత్ ఇండియాలో పెద్ద సంస్థల్లో ఒకటిగా ఉండడము, lokesh kanakaraj అంటే ఇటీవల కాలంలో సెన్సేషన్ సృష్టిస్తున్నటువంటి డైరెక్టర్ కావడము, అటు ayan Mukherjee కూడా ఎస్రాజ్ ఫిల్మ్స్లో అతి పెద్ద డైరెక్టర్లో ఒకటిగా ఉండడము, ఇవన్నీ పెద్ద ఎసెట్స్గా ఈ సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచాయి. తెలుగులో చూస్తే కనుక ముందుగా బిజినెస్కి సంబంధించి చూస్తే ఈ తెలుగు సినిమాలను కూడా చాలా ప్రెస్టీజియస్గా సంస్థలు రిలీజ్ చేశాయి. ఒకటి దిల్ రాజు, తర్వాత చూస్తే కనుక దిల్ రాజుకు తోడుగా వీళ్ళంతా సురేష్ ప్రొడక్షన్స్, వీళ్ళంతా సునీల్ నారంగ్, వీళ్ళ ముగ్గురు కలిపి రిలీజ్ చేసినటువంటి సినిమా coolie. coolie సినిమాని సిండికేట్గా వ్యవహరించేటటువంటి వాళ్ళే ముఖ్యంగా దిల్ రాజు కావచ్చు, సునీల్ నారంగ్ కావచ్చు, సురేష్ ప్రొడక్షన్స్ సురేష్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు కలిపి ఈ coolie సినిమాని యాభై మూడు కోట్లకు తీసుకుంటూ తెలుగులో రిలీజ్ చేశారు. ఇంకా మరోవైపు చూస్తే కనుక జూనియర్ NTR ఉండడము, అతనికి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉండడంతో సూర్యదేవర నాగవంశీ ఇటీవల కాలంలో ఏదైనా రిస్క్ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి నిర్మాతగా పేరున్నటువంటి సూర్యదేవర నాగవంశీ ఎనభై కోట్లతోటి ఈ సినిమా రైట్స్ కొనుక్కుని తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేశారు. అంటే సినిమా రైట్స్ పరంగా చూస్తే కనుక ఎనభై కోట్లతోటి war two సినిమాని కొనుక్కున్నారు. ఇది యాభై మూడు కోట్లకే వీళ్ళు coolie సినిమాని కొనుక్కున్నారు. ఈ సినిమాల యొక్క సక్సెస్ అసలు కథాంశం ఏంటి, ఏది ఎలా ఉంది అంటే చూస్తే coolie సినిమాకి సంబంధించి చూస్తే ముఖ్యంగా Nagarjuna మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన పోషించినటువంటి పాత్ర స్టైలిష్గా ఉండడం, రజనీకాంత్కి సంబంధించినటువంటి మేనరిజమ్స్, అతని యొక్క పాత్ర చిత్రణ ఇవన్నీ కూడా గతం నుంచి అందరికీ తెలుసున్నది కనుక కథాంశం విషయానికి వస్తే వైజాగ్ ఫోర్ట్ అంటే ఆ తమిళనాడులో వేరే పేరు పెట్టుకుని ఉంటారు, తెలుగుకు వచ్చేటప్పటికి వైజాగ్ ఫోర్ట్లో స్మగ్లింగ్ ఇతర వ్యవహారాలు చేస్తూ ఉన్నటువంటి కింగ్ పిన్ డాన్గా ఉన్నటువంటి సైమన్ అంటే Nagarjuna, అతని దగ్గర పనిచేసేటటువంటి సత్యరాజ్ చనిపోవడము, దానికి అంతకుముందు ఎప్పుడో అతనికి అంటే సత్యరాజ్కి ఎప్పుడో స్నేహితుడైనటువంటి దేవ అంటే రజనీకాంత్ ముప్పై ఏళ్ల తర్వాత తన స్నేహితుడు చనిపోయిన తర్వాత వచ్చి చనిపోవడానికి కారణాలను అన్వేషిస్తూ దానికి కారణం ఎవరు అనేది తెలుసుకుంటూ ఆ క్రమంలో భాగంగానే Nagarjuna తోటి ముఖాముఖి తలపడాల్సినటువంటి పరిస్థితి. అందులో అతని స్నేహితుడైనటువంటి ఒకానొకప్పుడు ప్రాణ స్నేహితుడైనటువంటి సత్యరాజుకి సంబంధించినటువంటి మొత్తం ఉదంతాన్ని బయటికి తీసుకొచ్చి ఇంకా రివెంజ్ డ్రామా అంటే ప్రతీకారం తీర్చుకోవడం అనేటటువంటి ఒక సాధారణమైనటువంటి ఫార్మాట్లో వచ్చినటువంటి కూలీగా అంటే అక్కడ ఫోర్ట్లో కూలీగా ప్రవేశించి మొత్తం ఉదంతాన్ని అంతటిని కూడా ఈ రాకెట్ని అంతటినీ ఛేదిస్తూ ప్రతీకారం తీర్చుకోవడం అనేటటువంటి కథాంశంతో కూలీని తీర్చిదిద్దారని చెప్తా ఉంటారు. ఇది సాధారణంగా చూస్తే కనుక రజనీకాంత్ స్టైలు, రజనీకాంత్ ఎలివేషను, ముఖ్యంగా Nagarjuna కు సంబంధించి ఒక స్టైలిష్ రోల్లో ఆయన్ని తీర్చిదిద్దడము, ఇది ప్రధానంగా సినిమా ముఖ్య లక్ష్యంగా చెప్తున్నారు. దీంట్లో కూడా lokesh kanakaraj గతంలో తీసినటువంటి విక్రమ్ కానీ ఖైదీ కానీ ఇలాంటి సినిమాలు చూస్తే కనుక ఆ సినిమాల స్థాయిలో తీర్చిదిద్దడంలో కొంత తడబాటు కనిపించింది. ఎక్కువ పాత్రలు అయిపోవడంతో Amir Khan కావచ్చు, తర్వాత Nagarjuna కావచ్చు, సత్యరాజ్ కావచ్చు, ఇలాంటి పాత్రలు ఎక్కువైపోవడంతో వాటికి న్యాయం చేయాలి అనేటటువంటి ధోరణితోటి కథాంశం మీద కంటే కూడా ఆ పాత్రల మీద కొంత టైం వెచ్చించాల్సి రావడంతో ఆ కథ బిగింపు అనేటటువంటిది కష్టసాధ్యమైంది. దానివల్ల ఇతని యొక్క ఆశించిన ఎక్స్పెక్టేషన్స్ స్థాయిలో లేదు. గతంలో lokesh kanakaraj లియో సినిమా విషయంలో విజయ్ విజయ్ తోటి తీసిన లియో సినిమా విషయంలో ఎలాగైతే కొంత దెబ్బతిన్నాడో అలాగే దీని గురించి కూడా సూపర్ అంటే బ్లాక్ బస్టర్ హిట్ కాకున్నటువంటి స్థితిలోనే హిట్ స్థాయికి చేరినప్పటికీ కూడా బ్లాక్ బస్టర్ కానిటువంటి స్థాయిలో రజనీకాంత్ స్థాయిలో కానీ lokesh kanakaraj స్థాయిలో కానీ హిట్ కాదు, ఇది అబోవ్ యావరేజ్ నుంచి హిట్ స్థాయిగా మిగిలిపోయింది అనేటటువంటి అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. ఇక ప్రధానంగా రొటీన్ ఫార్ములా టెంప్లెట్లో తీసినటువంటి సినిమా కొత్తదనం ఏమీ కనిపించలేదు అనేటటువంటి ముద్ర ఈ సినిమా మీద పడింది. ఇంకా మరోవైపు war two చూస్తే కనుక జూనియర్ NTR కి త్రిబుల్ ఆర్ తర్వాత దేశవ్యాప్తంగా క్రేజ్ రావడంతో జూనియర్ NTR ని ఒక పాత్రగా పెట్టుకుంటూ war two cinema Hrithik Roshan తోటి తీశారు. సమవుజ్జీలుగా పాత్రలను తీర్చిదిద్దడం, అందులోని ముఖ్యంగా జూనియర్ NTR డైరెక్ట్గా హిందీ బాలీవుడ్లో ప్రవేశించినటువంటి మొట్టమొదటి సినిమా కావడంతో దీని మీద తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా ఆసక్తి ఉంది. కానీ సినిమా పరంగా అంటే ఆల్రెడీ వార్ వన్లో వార్ వన్లో Hrithik Roshan యాక్ట్ చేయడము, తర్వాత అతనికి ప్రతిగా టైగర్ ష్రాఫ్ యాక్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు టైగర్ ష్రాఫ్ పాత్రలో అంటే టైగర్ ష్రాఫ్ లాగే జూనియర్ NTR ని తీసుకున్నారు. ఎందుకంటే తెలుగు మార్కెట్ దక్షిణ భారతదేశంలో రెండు మార్కెట్లు పెద్ద మార్కెట్లుగా చెప్తారు. ఒకటి తెలుగు మార్కెట్, రెండు తమిళ మార్కెట్. తమిళ మార్కెట్ కంటే కూడా తెలుగు మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. అంటే రెండు వందల కోట్ల వరకు, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు వసూలు చేసే సామర్థ్యం ఉన్నటువంటి మార్కెట్గా తెలుగు మార్కెట్ని చూస్తారు. అందువల్ల హిందీ ఇప్పుడు వార్ టూలో జూనియర్ NTR ని పెట్టుకోవడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలుగు మార్కెట్ని గ్రాప్ చేయొచ్చు. అదే సమయంలో ఆల్రెడీ పరిచయమై ఉన్నాడు కనుక హిందీ సినిమాలకు కూడా త్రిబుల్ ఆర్ ద్వారా మంచి నటనగా ఉన్నది కనుక ఆ లక్ష్యాన్ని కూడా పెట్టుకుంటూ కేవలం కలెక్షన్ల దృష్టిలోనే జూనియర్ NTR నా సినిమాలో ఎక్కువగా ఇన్వాల్వ్ చేశారని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ పాత్ర ఈ కథ చూసినా, war two కథాంశాన్ని చూసినా మాజీ రా అధికారి అయినటువంటి కబీర్ అంటే Hrithik Roshan దేశద్రోహిగా ముద్ర వేయించుకుని అజ్ఞాతంలో గడుపుతూ ఉండడము, తర్వాత అతను చేస్తున్నటువంటి పనులు రాకు సంబంధించినటువంటి ఒక అధికారిని కలి అనేటటువంటి ఒక కార్టెల్ అంటే అంతర్జాతీయమైనటువంటి భారతదేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలనేటటువంటి ఒక ముఠ కుట్రలో భాగంగా అతను ఒకరిని హత్య చేయడము, దాంతో ఈ కబీర్ అనేటటువంటి ఇతన్ని Hrithik Roshan పట్టుకోవడానికి గాను విక్రమ్ అనేటటువంటి జూనియర్ NTR ని సోల్జర్ లేదంటే ప్రత్యేక ఆఫీసర్గా ఉన్నటువంటి జూనియర్ NTR ని రంగంలో దింపడము, వీళ్ళిద్దరి మధ్య చోటు చేసుకునేటటువంటి ఘట్టాల్లో ఎవరు పై చేయి సాధిస్తారు, అసలు అంతర్జాతీయంగా ఉండేటటువంటి కార్టెల్ ఏదైతే ముఠా ఉందో అది భారతదేశం మీద ఏ కుట్ర చేస్తుంది, దానికి గాను ఈ కబీర్ ఎలా పావుగా మారాడు, లేదంటే కబీర్ ఆ కుట్రలో భాగంగా ఉంటూనే వాళ్ళని దెబ్బతీస్తాడా, ప్రధానమంత్రిని సైతం రక్షించాల్సినటువంటి బాధ్యత వీళ్ళ మీద ఎలా పడుతుంది, వీళ్ళిద్దరికంటే జూనియర్ NTR కి అండ్ కబీర్ అంటే ఈ Hrithik Roshan కి గతంలో ఉండేటటువంటి స్నేహం ఎటువంటిది, ఏ సమయంలో విడిపోయారు అంటే ఫస్ట్ పార్ట్ అంతా కూడా ఈ కబీర్ వర్సెస్ విక్రమ్ అన్నట్టుగా నడిస్తే రెండో పార్ట్లోకి వచ్చేటప్పటికి వీళ్ళ పాత గాత పరిచయం కబు అండ్ రఘు అంటే వీళ్ళ పాత పరిచయంలో వీళ్ళిద్దరూ ఎవరు, వీళ్ళిద్దరికి మధ్య ఉండే స్నేహం ఏంటి, ఎలా విడిపోయారు, మళ్ళీ తిరిగి చివరికి వచ్చేటప్పటికి వీళ్ళిద్దరూ కలిసి దేశం కోసం ఏం చేశారు అనేటటువంటిది. అంటే ఒకరేమో దేశానికి ప్రతికూలమైనటువంటి దేశద్రోహిగా ఉండేటటువంటి కబీరు, ఇంకొకళ్ళేమో దేశం కోసము ఉద్యమం చేసేటటువంటి స్థాయిలో సోల్జర్గా పాత్ర పోషించే వ్యక్తి. కానీ వీళ్ళిద్దరి లక్ష్యం మాత్రం దేశాన్ని రక్షించడమే అనేటటువంటి ఫైనల్ అటెంప్ట్ తోటి కర్మణ్యేవాధికారిస్తే మా ఫలేష్ కదా అని పని చేయండి అనేటటువంటి దాంతో లక్ష్యంతో వీళ్ళిద్దరూ కూడా ఇండియా ఫస్ట్ నేషన్ ఫస్ట్ అనేటటువంటి ధోరణితో ఉన్నారు. కానీ ఆయన మీద మాత్రము ఆ ముద్ర పడింది. ఆ ముద్ర పడటానికి దేశద్రోహిగా కారణం ఏంటి? ఒకనొకప్పుడు రాలో ఏజెంట్గా కీలక పాత్ర పోషించిన అతని వ్యక్తి మీదే దేశద్రోహిగా ముద్ర ఎలా పడింది, దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర ఏంటి, అసలు దానికి సంబంధించి ఆయన ఆ ముద్ర నుంచి ఎలా బయటపడతాడు, ఈ విక్రమ్ ఎలా ఎంటర్ అయ్యాడు, విక్రమ్ అంటే జూనియర్ NTR విక్రమ్ లేదా రఘు జూనియర్ NTR ఎలా ఎంటర్ అయ్యాడు, ఎంటర్ అయిన తర్వాత ఇతను కథను ఎలా మలుపు తిప్పాడు, చివరికి వీళ్ళిద్దరూ కలిపి దేశానికి ఏం చేశారు అనేటటువంటి హీరోస్ will fall అంటే నాయకులు పడిపోవచ్చు కానీ వారియర్స్ will rise అంటే సైనికులు యుద్ధ చేసేటటువంటి వాళ్ళు పైకి ఎదుగుతారు, పైన సాధిస్తారు విజయం అనేటటువంటి దాంతో కంక్లూజన్గా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం మీద నేషనల్ ఫస్ట్ అనేటటువంటి ఎజెండాతోటి ఆ యుద్ధం చేశారు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరూ భిన్నమైనటువంటి మార్గాల్లో కనిపించినప్పటికీ అల్టిమేట్గా మాత్రము దేశభక్తి, దేశం కోసం చేయడం అనేటటువంటి దాంతో కంక్లూజన్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ సినిమా ఈ కథకు సంబంధించి చూసిన జూనియర్ NTR కి Hrithik Roshan కి పోల్చి చూసినప్పుడు హావభావాల రీత్యా ఇద్దరు కూడా పోటాపోటీ నటన ఉన్నప్పటికీ కూడా సెకండ్ హీరో స్థాయికి, అంటే హీరోయిక్గా ఇవ్వాల్సినటువంటి ఎవాల్యుయేషన్ పరంగా చూస్తే కనుక జూనియర్ NTR పాత్ర పరిధి కానీ పరిమితులు కానీ Hrithik Roshan తో పోల్చి చూసినప్పుడు కొంచెం తక్కువగానే ఉన్నాయనేది జూనియర్ అభిమానులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. అయితే బాలీవుడ్లో ఎంటర్ కావడము, అందులోని ఈ యూనివర్స్ ఏదైతే ఉందో యశ్రాజ్ ఫిల్మ్స్ పెద్దగా పెట్టుకుని స్పై యూనివర్స్లో భాగం కావాలనే లక్ష్యంతో NTR అంగీకరించి ఉండవచ్చు అనేది, అందులోని ఎప్పటి నుంచో మొదలెట్టినటువంటి వార్ సిరీస్లో భాగంగా మొదలెట్టారు కనుక Hrithik Roshan ఆల్మోస్ట్ ఆల్రెడీ అతనికి ప్రముఖమైనటువంటి స్థానం ఉంటుంది. చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటూ సమవుజ్జీలుగా చూపించడానికి ప్రయత్నించినప్పటికీ జూనియర్ NTR కి మాత్రం కొంత ప్రాధాన్యం తగ్గిందనే భావన వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి చూసినప్పుడు war two ద్వారా war two కూడా నిజానికి ఆశించిన భావోద్వేగాలు అంటే ఎమోషనల్ కనెక్ట్ అనేటటువంటిది వీళ్ళిద్దరి మధ్య ఎమోషనల్ కనెక్ట్ చూపించడంలో సక్సెస్ కాలేకపోయారు. వీళ్ళిద్దరి యొక్క యాక్షన్ సన్నివేశాలకే యాక్షన్ సినిమా యాక్షన్ ఓరియంటెడ్గానే నిలిచింది. తర్వాత స్పై యూనివర్స్ అంటే స్పై సినిమాల్లో మలుపులు, పాత్రలు తీసుకునేటటువంటి నిర్ణయాలు, కథలో మలుపులు రకరకాలుగా ఉంటాయి, ఎవరు ఊహించలేని విధంగా ఉంటాయి. అది ప్రేక్షకుడికి చాలా సందర్భాల్లో ఆ మలుపుల్ని పట్టుకోవడం కానీ ఆ ఊహి ఊహల్ని అంచనా వేయడం కానీ సాధ్యం కాదు. అందువల్ల కొంత కన్ఫ్యూజన్, గందరగోళం కూడా ఉంటుంది. ఈ సినిమా కూడా ఆ అంశాలు వెంటాడాయి. అందువల్ల పూర్తి స్థాయి సంతృప్తిని ఇచ్చే విధంగా ఈ సినిమాని తీయలేకపోయారనే భావన వ్యక్తం అవుతుంది. ఓవరాల్గా మీడియా రిపోర్ట్స్ని బట్టి చూస్తే కనుక, ప్రధానమైనటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా రిపోర్ట్స్ని బట్టి చూస్తే కనుక ఇది కూడా అబోవ్ యావరేజ్ కానీ హిట్ స్థాయిలోనే నిలిచింది తప్ప పాన్ ఇండియా స్థాయిలో బ్లాక్ బస్టర్ అని చెప్పడానికి ఏమీ ఆధారాలు లేవు అని చెప్తున్నారు. కానీ వసూళ్ల పరంగా అంటే ముందుగా ప్రీ రిలీజ్, రిలీజ్కు ముందుగా బుకింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ బుకింగ్స్లో మాత్రము war two కంటే కూడా coolie కి ఎక్కువ ముందస్తు బుకింగ్లు జరిగాయి అనేటటువంటి వాదన బాక్సాఫీస్ రికార్డులు వెల్లడిస్తున్నాయి. ఏదేమైనా ఈ రెండు సినిమాలు కూడా ఈ వారం రోజుల పాటు మంచి సినీ ప్రేక్షకులకు సంబంధించి వాళ్ళ వాళ్ళ అభిమానులకు సంబంధించి ముఖ్యంగా అటు Hrithik Roshan, జూనియర్ NTR అభిమానులకి సంతృప్తి, ఇటు Rajini Kanth అభిమానులకి సంతృప్తి ఇచ్చినటువంటి చిత్రాలుగానే చెప్తున్నారు. కానీ సాధారణమైనటువంటి ప్రేక్షకులు ఎమోషనల్గా కోరుకునేటటువంటి అంశాలు తోటి కుటుంబ సమేతంగా వెళ్ళాలనుకునేటటువంటి ప్రేక్షకులు మాత్రం కంగారు పడి హడావుడిగా చూసేయాల్సినటువంటి స్థాయి సినిమాలు కాదు ఇవి. పూర్తి స్థాయిలో అభిమానులకే సొంతమైనటువంటి సినిమాలుగా చెప్తున్నారు.